telangana bjp అధ్యక్షుడు ఈటలకే ఇచ్చే ఛాన్స్ ఉందని వాట్సాప్లో గ్రూపులలో ఒకటే మెసేజ్ వస్తున్నాయి.
నేను దేవునికి కొండగట్టు అంజన్నకు ఎవరన్నా రాయన్నకు అందరూ సుతం మొక్కుతాను.
ఎవరికి ఇస్తారు?
బీసీ అధ్యక్ష పదవి వస్తే తెలంగాణ ఉద్యమకారుడు ఆయన, అంతేనా కదా?
ఆ, ఆ, ఉమ్, ఉమ్, అవునవును.
రాజేంద్రను నిండు అసెంబ్లీ ఇంత కౌశిక్ రెడ్డి గిట్ట గిట్ట గిచ్చుకుంటాడు, గిట్ట గిట్ట గిచ్చుకుంటాను కౌశిక్ రెడ్డి.
అవును. ఉమ్,
పట్టుమని 10 సీట్లు గెలవలే రాజేంద్ర అని తలకాయ ఎక్కడ పెట్టుకుంటావు అని అన్నాడు మా రాజేంద్ర అన్న లేచి, సార్ నా తలకాయ తెలంగాణ చిత్రపటం మీద ఉంటుందని చెప్పిండు.
అవును
అంతేనా కదా?
అవునవును అవును.
తొందరపడతారా?
అసెంబ్లీలో అవును.
అంతేనా కదా? ఓయ్య కౌశిక్ రెడ్డి మా జమ్మికుంట కాన్స్టిట్యూషన్లో పెద్ద బహిరంగ సభ పెట్టాలి ఈడికెళ్ళి.
ఆ, ఉమ్,
ఎందుకంటే తెలంగాణ ఉద్యమాన్ని ప్రారంభం చేసిందే కరీంనగర్ జిల్లా.
ఉమ్.
ఆ కరీంనగర్ జిల్లాకు ఊపిరి పోసింది huzurabad గడ్డ.
సరే అన్న, ఏం పేరే?
నమస్తే, నా పేరు కోరశంకర్,
ఓకే, ఇక్కడనే huzurabad జమ్మికుంటే ఆవా జమ్మికుంటే కానీ ఇక్కడ మేపనీకి వచ్చి ఈ మేపనీకి వచ్చినావా అన్న?
ఆబాజంకుంట గొర్రెల కూలికి వచ్చిన.
కూలికి వచ్చినావు. ఓకే, ఇప్పుడు ఎట్లా ఉన్నది huzurabad? ఎట్లా ఉన్నది? గతంలో etela rajender 20 సంవత్సరాలు ఉన్నారు ఇక్కడ. మరి ఇప్పుడు కౌశిక్ రెడ్డి కొనసాగుతున్నాడు, 1 year దాటింది. ఎట్లా ఉన్నది అభివృద్ధి పరంగా? ఎట్లా ఉన్నది? ఏమనుకుంటారు ప్రజలు? ఏమనుకుంటారు?
చెప్పన్నా, 2004లో టీఆర్ఎస్ పార్టీ పుట్టినప్పుడు ఈటల రాజేందర్కి బీఫామ్ ఇస్తే కాంగ్రెస్ మంత్రులతోటి, కాంగ్రెస్ ఎంపీలతోటి, ఆనాడు ఎంపీ పొన్నం ప్రభాకర్ కానీ వాళ్ళతో మంచిగా ఉండి మా జమ్మికుంట రైల్వే బ్రిడ్జిని తీసుకొచ్చిండు.
చెప్పు. ఉమ్, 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 అవును. ఉమ్, ఉమ్, ఉమ్,
ఆనాడు ఈ జమ్మికుంటలో ఉన్న 30 రైస్ మిల్లులు, 2 మార్కెట్లు, అక్కడ కేశపురంతో కట్టిందేమో కొత్త మార్కెట్ ముద్దసాని దామోదర్ రెడ్డి.
ఉమ్, ఉమ్, అవును. ఉమ్,
అయితే ఆ 2 మార్కెట్లకు ఈ పత్తులకు ఈ రవాణా బాగున్నదని చెప్పి ఢిల్లీ ఆనాటి సర్పంచ్ ఎర్రంరాజు సురేందర్ రాజు, ఈయనే కొత్తగా ఎమ్మెల్యే గెలిచిన 2004లో గెలిచినప్పుడు సురేందర్ రాజు జమ్మికుంట సర్పంచ్, ఈయన ఇక్కడ స్థానిక ఎమ్మెల్యే, ఇవాళ మన etela rajender.
ఉమ్, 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 అవును. ఉమ్, అవును.
అప్పుడు కమలాపూర్ పార్లమెంటు సభ్యులు బోయినపల్లి వినోద్ కుమార్, వీళ్ళు ముగ్గురు కలిసి ఢిల్లీకి పోయి రైల్వే బ్రిడ్జి పట్టుకొని వచ్చారు.
ఉమ్, అవును. ఉమ్, ఉమ్, అవును. ఉమ్,
రైల్వే బ్రిడ్జి పట్టుకొని వచ్చి ఈ జమ్మికుంట ట్రాఫిక్ మొత్తం కాకుండా ఆనాడు రోడ్డు భవనాల శాఖ మంత్రి జీవన్ రెడ్డితో మాట్లాడి ఒప్పందం చేసుకొని బ్రిడ్జి తీసుకొచ్చి బ్రిడ్జి శంకుస్థాపన చేశారు.
ఉమ్, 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 అవును. ఉమ్,
శంకుస్థాపన చేసి మంచిగా అప్పుడు మంచిగా ఉండే పరిపాలన.
అవును. ఉమ్,
etela rajender అన్న ఉన్నప్పుడు 10 ఏళ్ళు ఎమ్మెల్యేగా ఉన్నాడు, 10 ఏళ్ళు ఆర్థిక మంత్రిగా, ఆ తర్వాత ఆరోగ్య శాఖ మంత్రిగా పనిచేసిండు.
అవును. ఉమ్, మంచిగా. ఉమ్, అవును.
ఆ మంత్రి పదవి రాకముందుకే ఈ బ్రిడ్జీలు కానీ, సంక్షేమ పథకాలు కానీ, చిన్న చిన్న బాయిలు ఊడు, మోటార్లు వేసుడు, అదోటి ఇదోటి చిన్న చిన్న పనులైనా చేసుకొచ్చిండు.
అవును. అవును. ఉమ్, అవును. ఉమ్, ఉమ్, అవును. ఉమ్.
అంతే.
ఇప్పుడు కౌశిక్ రెడ్డి ఎట్లా ఉన్నది అభివృద్ధి ఇక్కడ?
ఇక కౌశిక్ రెడ్డిది కేసీఆర్ ఎట్లా చెప్తే గట్టింటాడే, ప్రజలు చెప్తే వినడు, ప్రజలు చెప్తే వినడు.
అంతేనా? ఆ, ఆహా,
అప్పుడు ఏదో మేము వేయలే.
ఆ,
ఈ huzurabad కాన్స్టిట్యూన్సీలో కొంచెం లేడీస్ అక్క చెల్లెలే అవ్వలే బిడ్డలే కొద్దిగా ఆడలే ఎక్కువ ఉంటాయట వాళ్ళకు.
ఉమ్, ఉమ్.
అంటే ఎందుకంటే ఎవరైనా చచ్చిపోతా అంటే ఉట్టిగా నీళ్ళు ఎత్తారు, వాళ్ళు ఉట్టిగా వేస్తారు.
మరి, <laughs>
ఇక ఎక్కడ చచ్చిపోతారు అని చెప్పి వాళ్ళు వేసేట్లా అది బయట పడ్డాడు. కానీ
100 కోట్ల అభివృద్ధి, 1000 కోట్లు తీసుకొస్తా అన్నారు కదా, 1000 కోట్ల అభివృద్ధి ఏదో తీసుకొస్తా అని మాట్లాడు.
1000 రూపాయల అభివృద్ధి వేయలే, 1000 రూపాయల మట్టి వేయలే huzurabad కాన్స్టిట్యూషన్లో.
అంతేనా? ఆ.
ఈ బ్రిడ్జ్ ఎవరు కట్టి, ఇది ఎవరు కట్టిల్లా? కాలేజ్ గ్రౌండ్ అది, కాలేజ్ అది అది ఎవరు కట్టిల్లే?
కాలేదు అది ఆ ఈటలో ఉన్న. అవును, హాస్టల్.
గవర్నమెంట్ హాస్పిటల్ ఎవరు కట్టిల్లే?
అరే ఇక్కడనే ఈ మూడు ఉన్నాయి అభివృద్ధి పనులు.
3 ఉన్నాయి అభివృద్ధి పనులు.
అవును
హుజూరాబాద్కు జమ్మికుంటకి ఏమున్నదే?
అవును. ఇది స్టేడియం చేస్తా అన్నాడు కదా ఈ గ్రౌండ్ను.
స్టేడియం కాదు, దీన్ని మొత్తం పరేడ్ గ్రౌండ్ చేస్తారు అన్నాడు. మరి ఏది ఏది ఏదే ఆ కూలగొడ మొత్తానికే మొత్తంలే అయ్యా అంటే నాయన అది కూలగొడతా అన్నాడు.
పరేడ్ గ్రౌండ్ చేస్తాను. ఆ బ్రిడ్జి జమ్మికుంట బ్రిడ్జి గులగొడతా అన్నాడు. అవును.
ఇంకా మన ఎందుకంటే ఇక ప్రజల అదృష్టం అది.
ఆ,
బీఆర్ఎస్ పార్టీ అధికారానికి వస్తే ఏ జమ్మికుంటను నాన్ చెరువు చేసినావు, గుణ చెరువు చేసినావు.
ఆ. కొంచెం చేసి అంతే అంట.
గంతావు.
సరే, ఇప్పుడు మొత్తానికి ఇప్పుడు రేవంత్ రెడ్డి పరిపాలన ఎట్లా ఉన్నది? 6 గ్యారెంటీలు ఎట్లా ఉన్నాయి, ఎట్లా అమలు అవుతున్నాయి? రాష్ట్రంలో ప్రజలు ఏమనుకుంటారు, అంటే మీ ప్రజలు ఏమనుకుంటారు?
కేసీఆర్ కంటే ఓ 20 వాళ్ళు నయం అనిపిస్తుంది నాకు.
20 వాళ్ళు.
20 వాళ్ళు ప్రజాస్వామ్యంలో ఎవరిని బెదిరించలేదు, ఎవరు అజ్జేసు లేదు.
ఆ, అవును. ఆ,
మంచిగా ఉన్న కాడికి తినుడు, లేని కాడికి బిడ్డ గిది ఇస్తా అని చెప్పుడు.
ఆ,
మా బాపు చేసిన రైతు బంధు ఏది, మాకు ఒక ఎకరం భూమి ఉండే 25,000 అప్పు చేసిండు.
రైతు. ఆ, ఆ, ఆ.
మా బాబు చనిపోయినప్పుడు నాకు చెప్పలే అది.
ఉమ్, ఉమ్.
రైతు బంధు అది ఏది రైతు సార్ రైతు రుణమాఫీ అనే బాబు అది బాజాప్తుగా నాకు రైతు రుణమాఫీ వర్తించింది.
ఇద్దరికి పెట్టు. ఇద్దరికి పెట్టు. ఇద్దరికి. ఉమ్, ఉమ్.
మా భయ్య పాస్బుక్ నాకు ఇచ్చారు.
అవును. ఉమ్.
మా బాబు చనిపోయిన సుధా మా బాపుది అది అయింది.
రుణమాఫీ అయింది ప్లస్.
ఆ పాస్బుక్ సుధా నా దగ్గరికి వచ్చింది.
అంతేనా? ఇప్పుడు రైతు బీమా అనేది ఏదో వచ్చిందా? 5 లక్షలు అని చెప్పేసి.
మా బాపుకు 75 ఏళ్ళు ఉన్నాయి, వర్తించదు అది.
ఆహా, ఓకే. ఏజ్ లిమిట్ ఉంటుంది.
తప్పు. 75 సంవత్సరాలు ఉన్నాడు మా బాపు.
ఏజ్ లిమిట్ ఉంటుంది కదా దానికి కూడా.
దానికి 50 ఏళ్ళు 45 ఏళ్ళు పెట్టిల్లు అది. కానీ అప్పుడు కేసీఆర్ గవర్నమెంట్ ఉన్నప్పుడే 50 ఏళ్ళు పెట్టిల్లు.
ఆ, ఉమ్, ఉమ్.
ఇప్పుడు ఈ గవర్నమెంట్ మరి ఎంత పెట్టిందో మనకు తెలియదు.
సరే, ఇప్పుడు 6 గ్యారెంటీలు అమలు అవుతున్నాయా మొత్తానికి ఇక్కడ? ఇప్పుడు ఇది ఒక్కటి కాకుండా ఇంకా మిగతా గ్యారెంటీలు.
6 గ్యారెంటీలు అంటే ఏమున్నది ఇప్పుడు చెప్పు? ఇల్లు బస్ ఒక్కటి ఉన్నది.
బస్సు ఒకటి ఉన్నది. ఇందిరా మిల్లులు.
ఇల్లు ఇందిరమ్మ ఇల్లు అంటే మాకు ఇల్లు ఉన్నది, వచ్చిందో రాలేదో తెలియదు.
రాదు, తెలియదు.
ఇంకోటి ఏంటిది, బస్సు ఫ్రీ ఉన్నది.
ఉన్నది. అవును.
ఇంకోటి ఏంటిది మళ్ళీ ఏం కావాలి?
రైతులకు పంట మీద పంట నష్టపోయిన వాళ్ళకి అది అవి అని చెప్పేసి.
అది మనకి నాకున్నది ఎకరం భూమి, నాకు పంట మునిగేదా చేయదా ఎప్పుడు నా వరకైతే సంతోషం అనిపిస్తుంది అన్న.
అంతే. ఓన్లీ నీ వరకు అయితే సంతోషం అనిపిస్తుంది.
అంతే చాలు.
ఒక 20%.
20% కాదు 50% వేసుకోవచ్చు. సగం అన్న 100కు.
అంతేనా?
అరే న్యాయం న్యాయం ఉండాలి.
అంతేనా?
రేవంత్ అన్న అంటే రేవంత్ అన్న ఒప్పుకోవచ్చు.
అంతేనా?
ఢిల్లీలో నరేంద్ర మోడీ ఎట్లుండో ఇక రాష్ట్రంలో సుధా అట్నే ఉన్నది.
అంతేనా?
ఇక గడిల పాలన అయితే లేదన్న, ప్రజాపాలన వచ్చింది, గడిల పాలన లేదు.
అంతే. మొత్తానికి బీఆర్ఎస్ని మర్చిపోయారు జనాలు ఇక.
బీఆర్ఎస్ ఎక్కడ మనకి ఆయన 30 సీట్లు అన్న ఒక మాట, హైదరాబాద్ సిటీలో 30 ఓట్లు గెలిచిన కానీ పల్లెటూరులో పైన గెలిచినారా కాంగ్రెస్?
ఆ, ఆ.
అవును.
బీజేపీ బీఆర్ఎస్ గెలిచిందా? ప్రజలు కోరుకున్నది అన్నే.
అవునవును.
వందల కోట్ల ఆస్తికి, నీ భూమికి, నీ జాగాలకు ఎవరికి ఉంటుంది? రెడ్లకు ఉంటుంది, వెల్మలకు ఉంటుంది, మాలాస బీసీలకు ఉంటుందా?
అవును.
గందుకే కదా రెడ్లు అనేటోళ్ళు పేదోళ్ళని కాపాడతారు, రావులు అనేటోళ్ళు అబ్బు వాళ్ళతో మనం పెట్టుకోలేము.
సరే, ఇప్పుడు బీజేపీలో గుసగుస నడుస్తా ఉన్న నిన్నటికెళ్ళి వాట్సాప్ గ్రూపులలో చిట్ చాట్లు వస్తూ ఉన్నాయి. తెలంగాణ బీజేపీ అధ్యక్షుడు ఈటలకే ఇచ్చే ఛాన్స్ ఉందని వాట్సాప్లో గ్రూపులలో ఒకటే మెసేజ్ వస్తున్నాయి.
నేను దేవునికి, కొండగట్టు అంజన్నకు, యమునా రాయన్నకు అందరూ సుతం మొక్కుతాను.
ఎవరికి ఇస్తారు?
బీసీ అధ్యక్ష పదవి వస్తే చాలా బ్రహ్మాండంగా ఉంటుంది.
ఆ, ఆ, ఆ,
బీసీలు అందరూ మంచి ఐకమత్యంగా ఉంటారు.
ఉమ్, అంతేనా?
బీసీ ముఖ్యమంత్రి కావాలి. బీసీ ఎప్పుడైనా అయినరానే బీసీ ముఖ్యమంత్రి ఎవరైనా చెప్పా? మన ఆంధ్రప్రదేశ్ కాడ నుంచి మొదలు పెడితే ఇక్కడ పిపి నరసింహరావు అది ఆయన అదే బీసీనా?
ఉమ్, ఉమ్, ఉమ్. అవును. బీసీ రావు రావు సార్, రావు, అవును రావు.
రావులు ఉన్నారు, రెడ్లు రావులు వాళ్ళే వెళ్తారు.
బీసీలు అయితే లేదు.
అది మరి షాలోడో, కురుమోడో, గొల్లోడో, బెత్తోడో, తెనుగాయనో వాళ్ళని వెళ్తారా?
అవును. ఎవరికి లేదు ఛాన్స్ రాదు.
ఎవరు లేదు. ఇప్పటి చూద్దాం చూడు, మన బీసీలలో తలసాని శ్రీనివాస్ యాదన్న ఒకటి, పోతే etela rajender అన్న రెండు.
ఉమ్, అవును.
ఇంకా ఎవరున్నారు చెప్పు? బాగా బాగా అత్త ఎస్సీలకు ఉంటే వాళ్ళ రిజర్వేషన్ వల్ల వెనకడ పట్టి ఉన్నది, నెహ్రూ కాడికెళ్ళే ఉన్నది.
ఎవరు లేరు. అవును. సరే, ఇప్పుడు మొత్తానికి ఈటలకి ఇస్తే ఎలా ఉండబోతుంది?
బ్రహ్మాండంగా ఉంటుంది, బ్రహ్మాండంగా ఉంటుంది.
అంతేనా? ఉమ్, ఉమ్, ఆ,
100% రావాలి. ఒకసారి మా జమ్మికుంట కాన్స్టిట్యూషన్లో పెద్ద బహిరంగ సభ పెట్టాలి ఈడికెళ్ళి.
ఆ, ఉమ్,
ఎందుకంటే తెలంగాణ ఉద్యమాన్ని ప్రారంభం చేసిందే కరీంనగర్ జిల్లా.
ఉమ్, ఉమ్,
ఆ కరీంనగర్ జిల్లాకు ఊపిరి పోసింది huzurabad గడ్డ.
అవును.
ఇక్కడ నేను అంటున్నా, ఎవ్వలకు బీసీలకు మా etela rajender అత్తే రాష్ట్ర లెవెల్లో ఇక్కడ బహిరంగ సభ పెట్టి స్టార్ట్ చేస్తే ఏ 100% మళ్ళీ నాలుగు ఇప్పుడు వచ్చే మున్సిపల్ ఎన్నికలు కానీ, సర్పంచ్ ఎన్నికలు కానీ, మంచిగా ఎంపీటీసీలు, జెడ్పీటీసీలు అన్నీ పుంజుకొస్తాయి ఇక బీజేపీకి.
అవును. అవును. ఉమ్, ఉమ్, అవును. బీజేపీ గురించి వస్తాయి.
అరే లేదానే ఏందే మా తెలంగాణ ఉద్యమకారుడైనా అంతేనా కదా?
ఉద్యమకారుడు. అవునవును.
రాజేంద్రను నిండు అసెంబ్లీ ఇప్పుడు గింత కౌశిరెడ్డి గిట్ల గిట్ల గిచ్చుకుంటాడు, గిట్ల గిట్ల గిచ్చుకుంటాను కౌశిరెడ్డి.
అవును.
పట్టుమని 10 సీట్లు గెలవలే రాజేంద్ర అని తలకాయ ఎక్కడ పెట్టుకుంటావు అని అన్నాడు.
అవును.
మా రాజేంద్ర అన్న లేచి, సార్ నా తలకాయ తెలంగాణ చిత్రపటం మీద ఉంటుందని చెప్పిండు. అంతేనా కదా?
అవునవును.
తొందరపడతారా?
అసెంబ్లీలో అవును.
అంతేనా కదా? ఓయ్య కౌశిరెడ్డి
ఎక్కడికి పోతే అక్కడ లొల్లి అవుతుంది.
ఏ పంచాయతీలకైనా పెద్ద మనిషినా
ప్రజల కోసం కొట్లాడుతున్నట్ట కదా ఆయన.
ఎవరి కోసం?
ప్రజల కోసమే పోరాటం అట, ప్రశ్నిస్తేనే కేసులాట.
ప్రజల కోసం దేనికి కొట్లాడతాడు?
ఆ.
దండి కేసులు దేనికి ఉద్యోగం చేస్తాడా?
ఉద్యమం చేస్తాడు మరి.
మరి దళిత బంధాన్ని పెట్టింది కేసీఆర్ఏనే.
సరే చెయ్యి, అది ఆయన గురించి మాట్లాడుకుంటుండ కానీ మొత్తానికి ఇప్పుడు ఆర్ఎస్ఎస్ కార్యకర్త అయ్యి ఉండని అవసరం లేదు అని చెప్పేసి కౌశిక్ పనికి కిషన్ రెడ్డి చెప్పిండు ఆ మాటలు.
ఆర్ఎస్ఎస్కును రాజకీయానికి పనికిరాదే, అది అట్లా కాదు.
అంటే నేను చెప్తా ఉన్నా, ఇప్పుడు ఆర్ఎస్ఎస్ అయ్యి ఉండని అవసరం లేదు.
అయ్యో నాకు నాకు తెలిసే తెలుగు చెప్తాను.
2 సార్లు బీఫామ్.
బీజేపీ పార్టీ సిద్ధాంతాలు నాకు తెలియదు, కానీ అది మంచి పార్టీ, గౌరవం పార్టీ.
అవును అవును.
ఆ పార్టీ బాగా కష్టపడితే ఏదో ఎప్పుడో ఒకసారి పదవి దొరుకుతుందని ఆశ అంతే మాలాంటి వాళ్ళకు. అయితే ఆ పార్టీలో ఉండుడే ఆ పార్టీకి కార్యకర్తగా నేను కండగప్పుడు etela rajender అన్న పుణ్యం అది.
అవును.
ఇక దాని గురించి ఆ పార్టీ లెవెల్ గురించి మాట్లాడేంత స్తోమత నా దగ్గర, దాని స్థాయి నా దగ్గర లేదు.
లేదు.
ఎందుకంటే అక్కల ముక్కలు మాట్లాడదు కదా.
అవునవును. అంటే ఇప్పుడు అధ్యక్ష పదవి మాత్రం ఈటలకి ఇస్తే
huzurabad బిడ్డలు అంటే దేశానికి ఒకసారి etela rajender అన్న రావాలని మొక్కుతాను, మేము దేవుని మొక్కుతాను, అందరూ మొక్కుతాను. ఎట్లుంటుందో చూడాలి అనుకోవాలి.
ప్రజలు మాత్రం అదే అనుకుంటారు ఇక్కడ.
పక్కా.
ఓకే, thank you అన్న.
Thank you.